Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో బ్రేడ్ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
బ్రెడ్ హల్వా ఎలా చేసుకోవాలో మనం చూద్దాము. బ్రెడ్లు అనేది నేను 7 తీసుకున్నాను. ఇవి నాలుగు పక్కల కోసేసుకోవాలి. చూడండి, ఇలా నల్లగా ఉండేది లేకోకుండా ఇలా తీసేసుకోవాలి నాలుగు పక్కల. అన్నీ ఇలాగే మళ్ళీ మధ్యలోకి ఇలా కోసుకోవాలి. నాలుగు పీసులు. చూడండి, ఇలాగే అన్నీ కోసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూడండి, అన్నీ ఇలా కోసుకోవాలి.
స్టవ్ వెలిగించుకున్నామండి. తయారు చేసే విధానం చూద్దాం. పెనం పెట్టుకున్నాం, నెయ్యి వేసుకున్నామండి ఒక స్పూను. ఇప్పుడు డ్రై ఫ్రూట్ వేసుకున్నాం, ఇవి వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వేగిపోయినాయి, ఇప్పుడు పక్కకు తీసుకున్నాం. దీంట్లోకి ఆయిల్ వేసుకున్నామండి. బ్రెడ్ పీసులు అనేది మనం తేలేసుకోవాలి కదా.
ఆయిల్ హీట్ అవ్వనిద్దాం.
ఇప్పుడైతే నూనె అయితే కాగిపోయింది. మనం బ్రెడ్ పీసులు వేసుకున్నాము. ఇలా తిప్పేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడైతే వేగిపోయినాయి, ఇలా తీసేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. చూడండి, నేను నూనె తేలేసుకున్నా కదా, దాంట్లోకి వాటర్ వేసుకున్నాము. నేనైతే ఇంకేరే పెనం అయితే పెట్టలేదు, ఎందుకంటే నూనె అంతా అయిపోయింది. దాంట్లోనే చేస్తే బాగుంటుంది. దీన్ని కాగనిద్దామండి. చూడండి, బ్రెడ్ పీసులు అయితే ఇలా అన్నీ తేలేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, పాకు అనేది చేద్దాం. ఇంకొక గ్లాస్ వేసుకున్నామండి, 2 గ్లాసులు. దీంట్లోకి ఇప్పుడు నెయ్యి వేసుకున్నాము ఒక స్పూను. చక్కెర అయితే ఒక కప్పు వేసుకున్నాం. కలుపుకున్నాం ఒకసారి, కాగనిద్దామండి. కొద్ది ఎలక్కలు 4 తీసుకుని ఇలా దంచుకొని వేసుకుంటున్నాను ఇవి కూడా.
ఇప్పుడు ఇది తెల్లనిద్దాం.
చూడండి, తెల్లినప్పుడు మనము ఈ బ్రెడ్ ముక్కలు అనేది దాంట్లోకి వేసుకోవాలి.
ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఇవి ఒకసారి ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇవి ఉడకనివ్వాలి. అలాగే దీనిపైనే స్టవ్ పైన
మెత్తబడేంత వరకు ఉడకనివ్వాలి.
మెత్తబడేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉడికేటప్పుడు కొన్ని పాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి దీన్ని కలుపుకోవాలి. కొంచెంసేపు ఒక నిమిషం ఉడకనిద్దాం. పాలు వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయేంత వరకు. అట్లేనా మన బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. మనము ఇవైతే పైన అయితే వేసుకున్నాము
డ్రై ఫ్రూట్స్.
Dry fruits.
చూడండి ఫ్రెండ్స్, మన బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye guys, see you.